సో ముందుగా టమాటా, మిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి.
ఒక బాణీలో ఫోర్ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లవంగ, చెక్క, యాలకులు, సాజీరా వేసుకోవాలి.
రెండు లవంగాలు.
ఇప్పుడు వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, సన్నగా తరుముకున్న ఉల్లిపాయలు ఇప్పుడు కలుపుకొని బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా, ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా, అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాము.
నిన్ను నిన్ను.
ఇప్పుడు బాగా కలుపుకొని పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు టూ అవర్స్ ముందు మ్యారినేషన్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకున్న తర్వాత పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ ఉడికించిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. సో ఫైనల్గా చికెన్ అయితే రెడీ అయిపోయింది మనకు.